ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. మహావాస్తు ప్రేక్షకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలామంది వీడియోలు చూస్తూ ఫోన్లు చేస్తూ వాళ్ళ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే నాకు చెప్పి తర్వాత వాళ్ళ ఇంటి యొక్క వీడియో కానీ ఫోటో కానీ పెట్టి వాళ్ళ సందేహాలకు నివృత్తి తెలుసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే subscribe కూడా బాగా చేసుకుంటున్నారు. అందరికీ పేరు పేరున మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఇంటి చుట్టూ కాంపౌండ్ కట్టింటారు. ఎందుకంటే నేను విజిట్ వెళ్ళిన చోట చాలా చోట్ల ఇది గమనించాను. ఇంటి చుట్టూ కాంపౌండ్ కట్టింటారు. ఇది చూపిస్తాను మీకు ఒకసారి. ఇలా ఇల్లు ఉంటుందండి. ఇలా ఇల్లు ఉన్నప్పుడు ఇది తూర్పు అనుకుంటే ఇది సౌత్, ఇది ఉత్తరము, ఇది సారీ ఓకే ఇది వెస్ట్. ఇలా ఉన్నప్పుడు ఇల్లు ఇలా కట్టుకున్నప్పుడు దీని చుట్టూ కాంపౌండ్ ఏర్పరచుకుంటారు ప్రతి ఒక్కరు. ఇలా కాంపౌండ్ ఏర్పరచుకుంటారు. ఇక్కడ వీళ్ళు చేసే మిస్టేక్ ఏం చేస్తారంటే కాంపౌండ్ చేసుకుంటారు, ఇంకొంత మేము వాస్తు బాగుంది మా ఇల్లు, ఇంకేం ఇబ్బంది లేదు, హండ్రెడ్ పర్సెంట్ మేము వాస్తుతో ఇల్లు కట్టుకున్నామని అనుకుంటారు. కానీ వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ ఇంట్లో చాలా ఇష్యూ ఫేస్ చేస్తూ ఉంటారండి. అంటే అది ఏ విధంగా అయినా కావచ్చు, హెల్త్ పరంగా అయినా కావచ్చు, లేదా వేరే విధంగా ఏది అంటే ఏదో ఒక రూపంలో వాళ్ళ మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగా ఇబ్బంది పడుతూ కష్ట నష్టాలను పడుతూ ఉంటారు. కానీ అది గమనించారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, మేము ఇంటి చుట్టూ కాంపౌండ్ వేసుకున్నాము, ఇల్లంతా వాస్తు కట్టుకున్నాం, చాలా బాగుంది అని వాళ్ళు అదే భ్రమలో ఉంటారు. కానీ ఇది దేని నుంచి మనకి ఇలా ఇబ్బందులు వస్తున్నాయి ఇంట్లో ఉన్నప్పటి నుంచి అని చాలా మంది గమనించరు. ఇలా కాంపౌండ్ నిర్మించుకుంటారు. కాంపౌండ్ నిర్మించుకున్న తర్వాత ఇంకేం మాకు పక్క నుంచి పక్కింటి వాస్తు దోషాలు మా ఇంటికి ఏం రావు, కాబట్టి మేము మా ఇంటికి వాస్తు అయితే బాగుంది, వేరే విధంగా ఏదో ఇబ్బంది ఉంది అని అనుకుంటారు. కానీ ఇలా కాంపౌండ్ నిర్మించుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ కాంపౌండ్కి యువతల ఏదైనా ప్లేస్ ఖాళీగా ఉందనుకోండి, అంటే వాళ్ళది కావచ్చు లేదా ఇతరత్ర వేరే వాళ్ళది కావచ్చు, ఎవరిదైనా సరే ఈ కాంపౌండ్ నిర్మించుకున్న తర్వాత ఇక్కడ పశువుల కోసమనో లేదా వాళ్ళు ఇంకా ఏదో వాళ్ళ తెలిసిన వాళ్ళ కోసమనో లేదా వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక లేబర్ కోసం ఏదో ఒక విధంగా ఈ విధంగా షెడ్ వేస్తారండి. అంటే అది ఈశాన్యంలో కావచ్చు లేదా ఎక్కడైనా కావచ్చు, కాంపౌండ్కి ఆనిచ్చి ఇలా షెడ్ వేస్తారు.
ఇలా షెడ్ వేసినప్పుడు ఏమవుతుందంటే, కాంపౌండ్ కానుకొని ఇలా షెడ్లు వేసినప్పుడు ఏమవుతుందంటే మొత్తం దీనికి ఉన్న వాస్తు ఏమైతే వీళ్ళు ఉందనుకున్నారో ఆ వాస్తు ఏమీ ఉండదండి, మొత్తం క్లీన్ జీరో. వాళ్ళకి ఇది తెలియదు. కాంపౌండ్ కానుకొని ఇలా ఎప్పుడైతే వాళ్ళు ఈ విధంగా షెడ్లు వేసేసారో మొత్తం ఇవన్నీ మూలాలు పెరిగిపోతాయండి. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, ఓన్లీ కాంపౌండ్ ఉంది కదా అవతల సైడ్ ఏం చేసుకునే మనకి ఇబ్బంది లేదనుకుంటారు. కానీ ఈ కాంపౌండ్ కి అటాచ్మెంట్ తో ఏదైనా సరే ఆ రూమ్ కట్టుకొని వేరే ఇతరత్ర వేరే వాళ్ళ కాంపౌండ్ కానీ ఇక్కడ మన కాంపౌండ్ కి వచ్చి ఆనిచ్చినప్పుడు, ఈ ప్రహారీ కానిచ్చినప్పుడు ఖచ్చితంగా వాస్తు దోషాలు హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడతాయండి. ఇది చాలా మందికి తెలియదు, ఇది బాగా గమనించండి. ఇలా షెడ్లు వేసినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఇది మూలలు పెరిగింది, ఈ కాంపౌండ్ మొత్తం ఈ ప్రహారీ అంతా మొత్తం మూలలు పెరిగిపోతుంది. దాని నుంచి ఖచ్చితంగా వాస్తు దోషాలు, విపరీతమైన వాస్తు దోషాలు వస్తాయండి, అట్లా ఇట్లాంటివి కాదు. కాబట్టి ఇది చాలా మందికి తెలియదు, ఇది అందరూ ఒకసారి గమనించండి. ఇలా మాత్రం ఎప్పుడైనా సరే మీరు ఇంటి చుట్టూ కాంపౌండ్ కట్టిన తర్వాత అసలు వేరే వాళ్ళ కాంపౌండ్ కూడా మన కాంపౌండ్కి, అంటే వేరే ప్రహారీ కూడా మన ప్రహారీకి టచ్ కాకుండా చేసుకున్నంత మాత్రాన మనకు ఇతరత్ర దోషాలు రావండి. ఇలా టచ్ అయ్యి ఏదైనా రూమ్ కానీ ఏదైనా కానీ మన ఇంటికి కానీ కాంపౌండ్ కానీ ఎప్పుడైతే మనం అంటే కాంపౌండ్ లోపల కానీ కాంపౌండ్ బయట కానీ ఎక్కడ కూడా ఈ ప్రహారీకి ఏది కూడా టచ్ కాకుండా ఓన్లీ మన ప్రహారీ మాత్రమే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మీరు అనుకున్న హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మీ ఇంట్లో ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే మీరు ఇంటికి కానీ కాంపౌండ్కి కానీ ఈ మూలలు పెరిగే విధంగా చేసుకున్నారంటే ఖచ్చితంగా దాని నుంచి వాస్తు దోషాలు హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడతాయి. ఇది కావాలంటే మీరు ప్రాక్టికల్ గా కూడా చూడొచ్చు మీ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది. అది ఏమైనా కావచ్చండి, కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు, అసలు ఊహించనివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది అందరూ గుర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎందుకంటే ఇది నేను వెళ్ళిన చాలా చోట్ల ఇది గమనించానండి ప్రాక్టికల్ గా. కాబట్టి ఇది ఇలా కాకుండా మాత్రం కాంపౌండ్ కి అంటే ప్రహారీకి ఏది కూడా టచ్ లేకోకుండా జాగ్రత్తగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you me Jagadeesh.